Skillzone sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు gita శ్లోకంలో భాగంగా ఈరోజు పదమూడవ భాగంలో పదహారవ శ్లోకాన్ని నేర్చుకోబోతున్నారు. ముందుగా slokam: అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యథః సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్తః స మే ప్రియః. ఎలా చదవాలో చూద్దాం. అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యథః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. మరొకసారి మొత్తం slokam: అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యతః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. భావం చూడండి. అర్జున, దేని మీద ఆశ లేనివాడు, పవిత్రుడు, సమర్థుడు, పక్షపాతాలు లేనివాడు, మానసిక కల్లోలాలు లేనివాడు, కోరికలు తీర్చుకునే ప్రయత్నాలు వదిలిపెట్టినవాడు, నా మీద భక్తి గలవాడు అయిన సాధకుడు నాకు ప్రియుడు అని ఈ slokam ద్వారా మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం.